హిమాలయాల మధ్యలోని దివ్యమైన కైలాస పర్వతంపై ఒక అపూర్వ దృశ్యం ఏర్పడింది. పార్వతీదేవి తన దివ్య తేజస్సుతో ఆరు అగ్నిరేఖలుగా పుట్టిన శిశువులను కృతికా దేవతలు పోషిస్తూ ఉన్నారు. ప్రతి శిశువు ముద్దుగా నవ్వుతూ చుట్టూ ప్రకాశం విరజిమ్ముతున్నాడు. ఆ ఆరుగురిని చూసి పార్వతీదేవి మాతృకరుణతో నిండిపోయింది. తన దివ్య చేతుల నుండి వెలువడిన బంగారు కాంతితో ఆ ఆరుగురిని ఒక్క రూపంలోకి కలిపింది. అప్పుడు ఒకే శిశువు వెలిశాడు. అతని కాంతి సూర్యకాంతిని మించిపోయింది. ముఖంలో జ్ఞానం, నయనాల్లో కరుణ, శరీరంలో శౌర్యం మెరిసిపోతున్నాయి. శివపార్వతులు ఆనందంతో అతన్ని ఆలింగనం చేసుకున్నారు. ఆ శిశువు సుబ్రహ్మణ్యుడు, Kartikeya, KumaraSwamy, అన్నీ ఒకే రూపం. అదే సమయంలో స్వర్గంలో తారకాసురుడు తన బలంతో దేవతలపై దాడి చేస్తున్నాడు. ఇంద్రుడు, వాయువు, అగ్ని, వరుణుడు మొదలైన దేవతలందరూ కైలాసానికి వచ్చి శివుడికి నమస్కరించి ఇలా విన్నవించారు. ప్రభు, తారకాసురుడు మమ్మల్ని బాధిస్తున్నాడు. అతన్ని జయించగల శక్తి మేము ఎవరమూ కాదు. మా రక్షణకు మార్గం చూపండి అని వేడుకున్నారు. శివుడు చిరునవ్వు చిందిస్తూ తన కుమారుణ్ణి చూశాడు. దేవతలారా, ఈ సుబ్రహ్మణ్యుడు మీ సేనాధిపతి అవుతాడు. అతడే తారకాసురుణ్ణి సంహరిస్తాడు అని అంటాడు. అదే సమయంలో ఆ చిన్న వయసులో ఉన్న సుబ్రహ్మణ్యుడు ముందుకు వచ్చి దేవతల ముందు నమస్కరించాడు. దేవతలారా, ధర్మాన్ని కాపాడటమే నా ధర్మం. తారకాసురుడు చేసిన దుష్కర్యాలకు అంతం చేసేందుకు నేను సిద్ధం అని చిన్న చేతులతో నమస్కారంగా చెప్పాడు. అతని ముఖంలో ధైర్యం మెరుస్తుంది. ఆ క్షణంలో ఆకాశంలో మేఘాలు మ్రోగాయి. పుష్పవర్షం కురిసింది. దేవగంధర్వులు హర్షధ్వానాలు చేశారు. ఆ సమయాన దేవతలందరూ ఒక స్వరంతో ఇలా నినాదించారు, జయహో దేవసేనాధిపతి అని. సుబ్రహ్మణ్యుడు స్వర్ణ మయూరంపై ఎక్కి చేతిలో శక్తి ఆయుధం పట్టుకొని దివ్యకాంతిలో ప్రకాశించాడు. శివపార్వతులు ఆయనను ఆశీర్వదిస్తూ నిలిచారు. ఆకాశంలో పుష్పాలు వర్ణమై కురుస్తూ, తాళాలు మృదంగాలు మ్రోగుతూ దేవతలంతా ఆనందంతో నిండిపోయారు. ఆ రోజు నుండి ఆయనను దేవసేనాధిపతి, స్వామి సుబ్రహ్మణ్యుడు, Kartikeya మహావీరుడు అని స్తుతిస్తూ దేవతలందరూ భక్తితో నమస్కరించారు. ఈ కథ సుబ్రహ్మణ్యుని బాల్యజ్ఞానం, ధైర్యం, కరుణ మూడు రూపాలను చూపిస్తుంది. ఆ చిన్న వయసులోనే ఆయన ధర్మరక్షణకై అవతరించి దేవతలకు నాయకుడిగా నిలిచాడు.
ముగింపు సందేశం ఏమనగా, చిన్న వయసులోనే దైవజ్ఞానంతో, ధర్మ పరిరక్షణ ధైర్యంతో, కరుణా సౌమ్యతతో సుబ్రహ్మణ్యుడు దేవతలందరికీ ఆశ్రయమయ్యాడు. తారకాసురుణ్ణి సంహరించే ధర్మాన్ని నిలబెట్టే దివ్య బాధ్యతను స్వీకరించాడు. దేవసేనాధిపతి అనే ఆ భూషణాన్ని పొందాడు. ఆయన మనలో ప్రతి ఒక్కరికి చెబుతున్న సందేశం ఏమనగా, ధర్మం ఎప్పుడూ నిలబడుతుంది. కరుణతో, ధైర్యంతో, విశ్వాసంతో ముందుకు సాగాలి. సుబ్రహ్మణ్య స్వామిని భక్తితో స్మరించిన వారికి జ్ఞానం, శక్తి, రక్షణ లభిస్తాయి. ఆయన ఆశీస్సులతో మన జీవితాలు వెలుగులో నిండిపోవాలని మనసారా కోరుకుందాం. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఈ వీడియో చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.